Hi friends, welcome back to my channel. Group 1 judgement నేపథ్యంలో గ్రూప్ 2 గ్రూప్ 3 ఆస్పిరెంట్స్ ఒక విధమైనటువంటి కన్ఫ్యూజన్కి గురవుతున్నారు. ఇక గ్రూప్ 2 గ్రూప్ 3 కూడా మరి డిలే అయ్యే అవకాశం ఉందా అంటూ మరి చాలామంది ఫోన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వారి మరి ఒక చిన్న క్లారిటీ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియో కంప్లీట్ గ్రూప్ 2 గ్రూప్ 3 అభ్యర్థులకు సంబంధించింది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి ఎంటర్ అయిదాం. తెలంగాణలో గ్రూప్ 1 గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలు మనకు 2024 డిసెంబర్ నాటికి ముగిశాయన్న విషయం మరి గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ తెలిసిన విషయమే. ఇక వాటి ప్రాసెస్ అనేది వివిధ స్టేజెస్లో ఉండడం జరిగింది. గ్రూప్ 1 సంబంధించి అనేక కేసులు, సుదీర్ఘమైన వాదనలు, తీర్పు రిజర్వ్ చేసి ఒక 2 డేస్ బ్యాక్ అనేది కంప్లీట్ GRL అదేవిధంగా సెలక్షన్ లిస్టును రద్దు చేస్తూ మరి రీఎవాల్యుయేషన్ లేదా మరి రీ ఎగ్జామ్కు ఆదేశించడం జరిగింది. ఇక కమిషన్ కూడా డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టు మనకు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో మనం చూడడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఈ నేపథ్యంలో అసలు మ్యాటర్ ఏంటంటే గ్రూప్ 2 గ్రూప్ 3 పరిస్థితి ఏమిటి, అసలు మరి గ్రూప్ 2 గ్రూప్ 3 కూడా మరి డిలే అయ్యే అవకాశం ఉందా అంటూ ఎస్పెషల్లీ గ్రూప్ 2 గ్రూప్ 3కి సెలెక్ట్ అయిన అభ్యర్థులు, అదేవిధంగా మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఒక విధమైనటువంటి గందరగోళ పరిస్థితులు, సందేహాలు నెలకొన్న నేపథ్యంలో మరి గతంలో టీజీపీఎస్సీ చెప్పిన విధానం ఏంటంటే ఒక ఆరోహణ క్రమంలో ఈ యొక్క పోస్టులు అనేవి భర్తీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మెరిటోరియస్ క్యాండిడేట్స్ నష్టపోకుండా త్రుటిలో ఒక 1 or 2 మార్క్స్తో వారు లాస్ అయ్యి మళ్ళీ 2-3 ఏళ్ళు బాధపడే బదులు ఒకే పోస్టుకు ఒకే అభ్యర్థి 2-3 పోస్టులకు సెలెక్ట్ అయినట్టయితే ఏదో ఒక పోస్ట్ చూస్ చేసుకునేలా నెక్స్ట్ తర్వాత ఉన్నటువంటి మెరిటోరియస్ క్యాండిడేట్స్కి న్యాయం చేసే ప్రక్రియలో ఒక అవరోహణమైనటువంటి ప్రక్రియలో ఈ యొక్క పోస్టుల భర్తీ జరుగుతుందని గతంలో కమిషన్ ప్రకటించింది. ముందుగా గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 3 అనే పోస్టుల భర్తీ అనేది గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3 పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందని కమిషన్ గతంలో తెలియజేసిన విషయం మనందరికీ తెలిసిన విషయం ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతం గ్రూప్ 1 పరిస్థితి మళ్ళీ మొదటికి రావడం జరిగింది. ఇక ఫలితాలు రద్దు కావడం, రీఎవాల్యుయేషన్, రీమెయిన్స్కి ఆదేశించడం జరిగింది. ఇక కమిషన్ కూడా డివిజన్ బెంచ్కి వెళ్ళే ప్లాన్లో ఉంది. అక్కడ కూడా మరి ఎవరికి వ్యతిరేకంగా వచ్చినా కూడా వెంటనే సుప్రీంకోర్టు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇది ఇంకా చాలా డిలే అయ్యే పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది అందరికీ. కావున ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి పరిణామాల్లో గ్రూప్ 1తో సంబంధం లేకుండా గ్రూప్ 2, గ్రూప్ 3 అపాయింట్మెంట్స్ అనేది ఖచ్చితంగా జరిపే అవకాశం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి కన్ఫ్యూజన్కు, ఆందోళనకు గురి కావద్దు గ్రూప్ 2, గ్రూప్ 3 సోదర సోదరిమణులు. ఎందుకంటే మీరు 1:1లో మెరిట్లో ఉండి ఆల్రెడీ గ్రూప్ 2 వెరిఫికేషన్ పోయినట్లయితే ఖచ్చితంగా మీకు త్వరలోనే అపాయింట్మెంట్స్ అందుతాయి. అయితే ముందుగా గ్రూప్ 2 పరిస్థితి చూద్దాం. గ్రూప్ 2కు సంబంధించి అపాయింట్మెంట్స్ అనేవి త్వరలో అందే అవకాశం ఉంది. ఇప్పటికే ఆల్రెడీ గ్రూప్ 2కు సంబంధించి వెరిఫికేషన్ పూర్తయింది. ఇక కోర్టు అయితే ఇక గ్రూప్ 2కు సంబంధించి కొన్ని కోర్టు కేసులు కూడా అడ్డంకిగా ఉన్నాయి. ముఖ్యంగా ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించిన కేసు ఆల్రెడీ 2 స్టేజెస్లో హియరింగ్స్ జరిగింది. ఇక స్పోర్ట్స్ కోటాకు సంబంధించి కేసు కూడా హియరింగ్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ హియరింగ్కి రానున్నాయి కేసులు. అయితే పై కేసులు, ఈ రెండు కేసులు కూడా పెద్ద టైం ఈ గ్రూప్ 1 లాగా నెలలు నెలలు తీసుకునే సమయం అయితే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా ఈ కేసులలో హైకోర్టు ఏమంటే, ముఖ్యంగా ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించిన కేసులో హైకోర్టు జడ్జి ఒక ఆర్డర్ పాస్ ఏమని ఆర్డర్ పాస్ చేసిందంటే, subject to outcome of these cases అని, ఈ ఇప్పుడు ఈ కేసు తీర్పు ఆధారంగా రిజల్ట్స్ ఉండాలని ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఇంటీరియం ఆర్డర్ అనుకోవచ్చు అది. పై కేసులలో తీర్పు వచ్చే వరకు ఫలితాలు మ్యాక్సిమం ఇవ్వడానికి అవకాశం లేదు అనడానికి, అంటే స్టే మాత్రం రిజల్ట్స్ మీద స్టే, అపాయింట్మెంట్స్ మీద స్టే అనేది ఇవ్వలేదు. ఇవ్వకపోయినప్పటికీ సబ్జెక్ట్ టు అవుట్కమ్ అనే ఒక వర్డ్ వాడడం జరిగింది. ఇక అవి కూడా జస్ట్ ఒక వన్ మంత్ లోపే పూర్తి అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. అవి ముగియగానే అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3కి సంబంధించి చూద్దాం. ఇక గ్రూప్ 3 పైన ఎలాంటి కేసులు లేవని మనం చెప్పవచ్చు. ఇక అయితే గ్రూప్ 3కి సంబంధించి వెరిఫికేషన్ షెడ్యూల్ ఇచ్చినాక మరి గ్రూప్ 2 ప్రాసెస్ పూర్తయ్యాకే గ్రూప్ 3కి వెరిఫికేషన్ స్టార్ట్ చేయాలి. దానివల్ల చాలామంది గ్రూప్ 3 మెరిటోరియస్ క్యాండిడేట్ గ్రూప్ 2 కూడా సెలెక్ట్ అయ్యారు కాబట్టి చాలామందికి మెరిటోరియస్ క్యాండిడేట్కి హెల్ప్ఫుల్ అవుతుంది, లాభం చేకూర్చినట్టు అవుతుందని అభ్యర్థులే మరి గ్రూప్ 2 ప్రాసెస్ తర్వాత గ్రూప్ 3 ప్రాసెస్ జరపాలని, వెరిఫికేషన్ జరపాలని రిక్వెస్ట్ ఇచ్చిన వినతి పత్రాలు ఇచ్చిన నేపథ్యంలో గ్రూప్ 3 వెరిఫికేషన్ షెడ్యూల్ ఇచ్చి కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఇంకా ప్రారంభం కాలేదు. సో గ్రూప్ 2 పూర్తయిన వెంటనే గ్రూప్ 3 ప్రాసెస్ కూడా ఖచ్చితంగా స్టార్ట్ చేసే అవకాశం ఉంది. మొత్తంగా ప్రస్తుత పరిణామాల దృష్ట్యా గ్రూప్ 1తో ఎలాంటి సంబంధం లేకుండా గతంలో టీజీపీఎస్సీ గ్రూప్ 1 తర్వాతే భర్తీ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ప్రస్తుతం గ్రూప్ 1కి సంబంధించి ప్రాసెస్ చాలా డిలే అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో గ్రూప్ 1తో సంబంధం లేకుండా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి అపాయింట్మెంట్స్కి సంబంధించిన ప్రక్రియ ఖచ్చితంగా ముందుకు పోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఇది మరి గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best.